రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు అమరావతి రాజధాని ప్రాంతం మునిగిపోయిందని, అమరావతి రాజధానిపై వైసీపీ పేటీఎం బ్యాచ్ విష ప్రచారం చేయడానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ తీవ్రంగా ఖండించారు. అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ అమరావతి రాజధానిపై కొందరు వైసీపీ నేతలు అమరావతి రాజధాని అంతా చెరువుల గ్రామాల్లో ఉన్నాయని తప్పుడు ప్రచారాలు చేస్తున్న వైసీపీ పేటీఎం బ్యాచ్ పై పోలీసులు కేసు నమోదు చేయాలని ఆయన పోలీసు అధికారులను కోరారు.
భారీ వర్షాలకు అమరావతి ప్రాంతం ఎక్కడ మునిగిందో, ఎక్కడ చెరువులో ఉన్నాయో అంబటి రాంబాబు చూపించాలని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ సవాల్ విసిరారు. చంద్రబాబు పాలనను దేవుడు కూడా సహకరిస్తూ సకాలంలో వర్షాలు కురిపిస్తున్నాడని ఆయన తెలిపారు. ఇప్పటికైనా వైసీపీ పేటీఎం బ్యాచ్ అమరావతి రాజధానిపై, కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేయడం మానుకోవాలని ఆయన వైసీపీ నేతలు హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడం వల్ల ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని, ఎంతో ఆనందంగా ఉన్నారని, ఉచిత బస్సు ప్రయాణంపై కూడా వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తున్నారని ఆయన తీవ్రంగా ఖండించారు.